ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు నిన్న ఢిల్లీ ప్రయాణం అవడం జరిగింది. అయితే ఈ రోజు తాజాగా చూసుకుంటే ఈ రోజు ఉదయం మాజీ ప్రధానమంత్రి అయిన వాజ్పేయి గారి శత జయంతి వేడుకల్లో ఆయన అయితే పాల్గొనడం జరిగింది. ఆ కార్యక్రమం అనంతరం అయితే కీలకంగా చూసుకుంటే జేపీ నడ్డా గారి నివాసంలో మధ్యాహ్నం పన్నెండు గంటలు దాటిన తర్వాత ఎన్డీఏ కూటమిలో కీలకమైన ఆ ముఖ్యమంత్రులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా భేటీ అయ్యే అవకాశం ఉందనేటట్టు మనకైతే సమాచారం తెలుస్తుంది. ఈ భేటీలో కీలకంగా చూసుకుంటే రాబోయే రోజుల్లో ఏదైతే ఢిల్లీ ఎన్నికలే కానీ బీహార్ ఎన్నికలే కానీ వస్తున్నాయో వాటికి సంబంధించి కొంత కార్యాచరణ రూపొందించే విధంగా వీళ్ళందరూ కూడా ఎన్డీఏ కూటమి అనేది ఆ రెండు చోట్ల కూడా ఏ విధంగా గెలవాలి అనేటట్టు ఒక ప్రణాళిక రూపొందించినట్లు కొంత సమాచారం అయితే వినిపిస్తుంది. ప్రత్యేకించి కూడా ఆర్థిక శాఖ మంత్రి అయిన నిర్మలా సీతారామన్ గారిని కలవడం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా రాష్ట్రానికి రావాల్సిన నిధులు ఏవైతే ఉన్నాయో ఇంకో కొంత నిధుల కొరత ఏదైతే ఉందో పోలవరానికి కానీ అమరావతికి కానీ ఇలా పలు రకాల కారణంగా ఆర్థిక ఇలా పలు రకాల అంశాల మీద మాట్లాడే అవకాశం అయితే మనకైతే తెలుస్తుంది. ఆ తర్వాత మూడు గంటలు ఆ ప్రాంతంలో కీలకంగా చూసుకుంటే ప్రత్యేకించి కూడా ఆ తర్వాత కీలకంగా చూసుకుంటే నాలుగు గంటలు ఆ ప్రాంతంలో కీలకంగా చూసుకుంటే ప్రత్యేకించి కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో సీఎం చంద్రబాబు నాయుడు భేటీ అవుతున్నాడు మనకైతే సమాచారం తెలుస్తుంది. ఆ కార్యక్రమం అనంతరం సాయంత్రం ఆరు గంటలన్నరకి అయితే హోంమంత్రి అమిత్ షా గారితో సీఎం చంద్రబాబు నాయుడు భేటీ అవుతున్నాడు మనకైతే సమాచారం అయితే తెలుస్తుంది. ఆ తర్వాత కీలకంగా చూసుకుంటే కేంద్ర ఉక్కు కర్మాగార శాఖ మంత్రి అయిన కుమారస్వామిని కలుస్తున్నట్లు మనకు కూడా సమాచారం అయితే తెలుస్తుంది. అయితే ఇక్కడ కీలకంగా చూసుకుంటే వరుస భేటీలు అనేవి ఇటు ఆర్థిక శాఖ మంత్రి కానీ హోంమంత్రి కానీ కర్మాగార శాఖ మంత్రి కానీ మెయిన్ గా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు కానీ ఇలా వరుస భేటీలు అనేవి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు కలవడం జరుగుతుంది. ఖచ్చితంగా ఇప్పటి వరకు కూడా రాష్ట్రానికి రావాల్సిన కొన్ని కొన్ని ఏవైతే కొన్ని నిధుల పెండింగ్ ఉన్నాయో అవన్నీ కూడా క్లియర్ చేసే విధంగా ఈ రోజు భేటీలు అయితే జరుగుతున్నట్టు మనకైతే సమాచారం తెలుస్తుంది. అందులో కూడా కీలకంగా చూసుకుంటే ఉక్కు కర్మాగార శాఖ మంత్రి అయిన కుమారస్వామి గారితో ప్రత్యేకించి కూడా స్టీల్ ప్లాంట్ గురించి చర్చించే అవకాశం ఉందనేటట్టు మనకి చాలా కీలక అంశంగా తెలుస్తుంది. గత కొద్ది రోజులుగా స్టీల్ ప్లాంట్ మీద అయితే ఏదైతే ప్రైవేటీకరణ జరుగుతుందనేటట్టు చాలా పెద్ద ఎత్తున ఆరోపణలు వస్తున్నాయో దానికి ఒక ఫుల్ స్టాప్ పెట్టే విధంగా ఈ రోజు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే మాట్లాడే అవకాశం ఉందనేటట్టు మనకైతే సమాచారం అయితే తెలుస్తుంది. అండ్ మెయిన్ గా చూసుకుంటే ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారితో మాట్లాడే విషయంలో ఇటు అమరావతికి కానీ పోలవరానికి కానీ మెయిన్ గా రాష్ట్ర అభివృద్ధికి కొన్ని నిధులు ఏవైతే గతంలో కేటాయిస్తామని చెప్పి మాట ఇచ్చారో వాటి మీద ఆల్రెడీ గతంలో కొంత నిధులు ఇవ్వడం జరిగింది. ఇంకొన్ని నిధులు అడిగి తెచ్చుకోవడానికి అయితే ప్రస్తుతానికి అయితే సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఆర్థిక శాఖ మంత్రితో భేటీ అవుతున్నాడు మనకైతే సమాచారం తెలుస్తుంది.